జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను విజయవంతం చేయాలి. కార్యదర్శి బి బాలమ్మ. యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను విజయవంతం చేయాలని జిల్లా కేంద్ర గ్రంథాలయ కార్యదర్శి బి బాలమ్మ కోరారు. బుధవారం గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు డాక్టర్ ఎంఏ హఫీజ్ ఖాన్ సూచనల మేరకు ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా పద్నాలుగో తేదీ నాడు బాలల దినోత్సవం, పదిహేనున పుస్తక ప్రదర్శన, పదహారున గ్రంథాలయ డిజిటల్ లైబ్రరీ అవగాహన కార్యక్రమం, పదిహేడున ధ్యానం, వ్యక్తిత్వ వికాసం, ఉన్నత పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి రచించిన ఊగుతున్న ఉయ్యాల బాలగేయాల సంపుటి ఆవిష్కరణ, పద్దెనిమిది నాడు చిత్రలేఖన పోటీలు, అలాగే గ్రంథాలయంలో చదువుకుని ఉద్యోగం సాధించిన వారి ఉపన్యాస కార్యక్రమం, పంతొమ్మిది నాడు మహిళా దినోత్సవం, ఇరవై తేదీ నాడు అక్షరాస్యత దినోత్సవం మరియు వారోత్సవాల ముగింపు సందర్భంగా వివిధ పోటీల్లో పాల్గొన్న విజేతలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. ఈ వారోత్సవాల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జిల్లా గ్రంథాలయ సంస్థ నల్లగొండ జిల్లా కేంద్ర గ్రంథాలయం ఆహ్వానము రిలీజ్ చేస్తున్న ఈరోజు పాంప్లెట్. దీని సందర్భంగా పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుండి తేదీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు ప్రోగ్రామ్స్ మనకి National Library Week జరుగుతుంది. ఇక్కడ పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మొట్టమొదటి రోజున పదకొండు గంటలకు బాలల దినోత్సవం సందర్భంగా డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ మరియు జవహర్లాల్ నెహ్రూ చిత్రపటాలకు పూలమాలంకరణ జ- జరిపి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మనం ప్రారంభించడం జరగ జరుగుతుంది. పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం పదకొండు గంటలకి పుస్తక ప్రదర్శన, నూతన పుస్తకాల ప్రదర్శన, రీడింగ్ అవర్ కార్యక్రమము. పదహారు పదకొండు తేదీ పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము పదకొండు గంటలకు ఒకటి గ్రంథాలయ అవగాహన కార్యక్రమము, రెండు డిజిటల్ లైబ్రరీ అవగాహన కార్యక్రమం, మూడు దాతల నుండి మనం పుస్తకాల సేకరణ కార్యక్రమం, గ్రంథాలయంలో చదివి ఉద్యోగం సాధించిన ఉద్యోగుల నుండి పుస్తకాలు మరియు స్టడీ మెటీరియల్ సేకరణ, మరియు ఐదు గ్రంథాలయ ఉద్యమకారులను వారి సేవలను స్మరించుకోవడం జరుగుతుంది. పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పదకొండు పది గంటలకు మనం లైబ్రరీలో ధ్యానం మరియు వ్యక్తిత్వ వికాస కార్యక్రమం, వ్యాసరచన పోటీ ఉన్నత పాఠశాల విద్యార్థి విద్యార్థులకు, ఉత్తమ గ్రంథాలయ పాఠకులకు మన పాఠకురాలకి సన్మానం చేసుకుంటూ గ్రంథాలయ ప్రతిజ్ఞ. ఇక్కడ కవి రచయిత శ్రీ కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి గారు ఊగుతున్న ఉయ్యాల బే బాలగేయాల సంపుటి పుస్తకావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు మనకు పది పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున మంగళవారం ఉదయం పదకొండు గంటలకు చిత్రలేఖన పోటీలు మరియు పాఠశాల విద్యార్థులకు చర్చా వేదిక నా గ్రంథాలయం నాకు ప్రోత్సాహం ఎలా ఇచ్చింది అని చెప్పేసి మన లైబ్రరీ గురించి ఒక చర్చా వేదిక జరుగుతుంది. గ్రంథాలయంలో చదువుకుని ఉద్యోగం సా సాధించిన వారి ఉపన్యాస కార్యక్రమం కూడా ఈ సందర్భంగా చేసుకుంటున్నాము. మరియు పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున జ మన ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళా దినోత్సవం మనం ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము. అది ఉదయం పదకొండు గంటలకు మహిళా పాఠకులకు ముగ్గుల పోటీలు మరియు రంగోళి కార్యక్రమము జరుగుతుంది. మహిళలతో చర్చా వేదిక, మా పిల్లలకు కుర్చీలాట కార్యక్రమం జరుపుతాము. మనం అందరూ మహిళల ఉద్యోగిని ఉద్యోగులందరికీ సన్మానం చేసుకుంటూ దీని విధంగా మనం సన్మానం చేసుకుంటాము. మరియు ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు తారీఖున మన అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా గ్రంథాలయ వారోత్సవాలు, ముగింపు వారోత్సవాలు జరుగుతాయి. ఈ సందర్భంగా వివిధ పోటీలలో పాల్గొన్న విజేతలకు బహుమతి ప్రదానం మన చైర్మన్ గారు మరియు ఇలా త్రిపాఠి గారు, మన కలెక్టర్ గారు, గౌరవనీయులు మన మినిస్టర్ గారు, ఎవ్వరు పెద్దవాళ్ళు వచ్చినా వాళ్ళతోనే మనకు బహుమతి ప్రదానం జరగబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ పాఠకులకు, చదువులకు, నల్గొండ జిల్లా పట్టణంలో ఉన్న అందరూ ప్రతి ఇంటింటికి పోయి మేము గ్రంథాలయం ప్రత్యేకత గురించి తెలియజేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. నమస్తే.